అందాల నటి చార్మి అంటే ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే ఈమె ప్రస్తుతం హీరోయిన్ గా చేయడం లేదు. ప్రస్తుతం ప్రొడ్యూసర్ గా మారి పూరి జగన్నాథ్ చేసే కొన్ని సినిమాలకు నిర్మాతగా వ్యవహరిస్తుంది. అయితే పూరి జగన్నాథ్ చార్మి కాంబినేషన్ లో వచ్చిన సినిమాలన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. కానీ ఇస్మార్ట్ శంకర్ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక చార్మి ఇంత క్రేజ్ వచ్చినా కూడా ఇప్పటికీ సింగిల్ గానే ఉంటుంది. ఇక గతంలో సంగీత దర్శకుడు అయిన దేవిశ్రీ ప్రసాద్ తో ప్రేమాయణం నడిపించి పెళ్లి వరకు వెళ్ళింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వీరిద్దరూ పెళ్లి చేసుకోలేదని తెలుస్తుంది. ఇక ఎప్పుడైతే చార్మి పూరి జగన్నాథ్ తో కలిసి ఆయన చేసే సినిమాలకు నిర్మాతగా చేస్తుందో అప్పటి నుండి వీరిద్దరి మధ్య కూడా ఏదో రిలేషన్ నడుస్తుందనే వార్తలు వినిపించినప్పటికీ పూరి జగన్నాథ్ చార్మి ఇద్దరు మా మధ్య అలాంటి రిలేషన్ లేదని, జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అంటూ ఆ వార్తలకు క్లారిటీ ఇచ్చేస్తున్నారు. అయితే రీసెంట్ గా చార్మి ఓ ఇంటర్వ్యూలో పాల్గొని ఆ హీరో రెండో పెళ్లి చేసుకునే వరకు నేను పెళ్లి చేసుకోను అంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది. ఇక అసలు విషయంలోకి వెళ్తే చార్మికి బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్ అంటే చెప్పలేనంత ఇష్టమట. ఆ హీరోని తలుచుకోకుంటే ఆమెకు రాత్రులు నిద్ర కూడా పట్టదట. ఇక మొదట హృతిక్ రోషన్ సుసేనా ఖాన్ ని పెళ్లి చేసుకున్న సమయంలో చాలా బాధపడిందట. ఇక హృతిక్ రోషన్ ప్రస్తుతం మొదటి భార్యకు విడాకులు ఇచ్చి ఒంటరిగానే ఉంటున్నాడు. ఇప్పటి వరకు రెండో పెళ్లి కూడా చేసుకోలేదు. కానీ ఆయన మళ్ళీ పెళ్లి చేసుకునే వరకు నేను పెళ్లి చేసుకోను అంటూ చార్మి ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ప్రస్తుతం చార్మి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.